ఆచమనం చేస్తే ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ అంటాం. ఏం ఓం రామాయ స్వాహ అనకూడదా? అనం. ఆ మూడే చెప్తాం. ఎందుకు చెప్తామో తెలుసా అండి? ఇప్పటికీ ఆచమనంలో ఆ మూడు నామాలు ఎందుకు చెప్తాం అంటే, ఈశ్వరుడు మాట అన్నది ఇచ్చింది పిపీలికాది పర్యంతంలో ఒక్క మనుష్యుడికే ఇచ్చాడు. ఈ మాట కోట్ల మందిని దారి తప్పించడానికి వాడచ్చు. ఈ మాట అగాధంలో పడిపోయిన వాణ్ణి పైకెత్తడానికి వాడచ్చు. కోట్ల మందిని ఊబిలోకి దింపే మాట వాడు ఒక స్థితిని చేరుకున్న తర్వాత వాడి వెంబడబడి తిరిగేటటువంటి ముద్దులు పెట్టే వాళ్ళు ఉంటారే, అటువంటి వ్యభిచార దోషంతో కూడుకున్న వాళ్ళ యొక్క మాటల్లాంటి మాటలు ఆ మాటలు. ఊబిలో కూరుకుంటూ ఉండగా పైకెత్తే మాటలున్నాయే, అవి అమ్మ మాటల్లాంటి మాటలు ఆ మాటలు. ఇప్పుడు నీ మాటకి ఆ సంస్కృతి ఉండాలి. నీ మాట అంతటి శక్తిని పొందాలి. ఈ మాట ఎక్కడి నుంచి వస్తుంది? ఎవ్వరికీ లేదు. ఊపిరిని మాటగా మార్చే యంత్రం ఒకటి ఈశ్వరుడు ఇక్కడ పెట్టాడు, అదే స్వరపేటిక. ఈ స్వరపేటికలోంచే మాటలు వస్తున్నాయి, వాయువు మాటలుగా మారుతోంది. ఈ స్వరపేటికని ఛార్జ్ చేయగలిగినది సనాతన ధర్మం ఒక్కటే చెప్పింది. బాగా బడలిపోతే స్వరపేటిక ఎక్కువ నీరు తాగి దాన్ని శుద్ధి చేయరాదు. చాలా తక్కువ నీటితో అది శుద్ధి అవుతుంది. తక్కువ నీరే తీసుకోవాలి స్వరపేటిక బడలిపోతే. రాత్రంతా మీరు పడుకున్నారనుకోండి, స్వరపేటిక యందు కూడా మాలిన్యములు చేరుతాయి. కంఠం సరిగ్గా రాదేమోనని ముందు కంఠంలో మాటలు ఎక్కడి నుంచి వస్తాయి అంటే మూడు స్థానములలోంచి వస్తాయి. కంఠంలోంచి మొదటి మాట వస్తుంది, కా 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 అన్నప్పుడు మీరు ఇక్కడ వేలు పెట్టి చూసుకోండి. అంటే ఇప్పుడు వద్దు సభలో, కా కా అన్నప్పుడు యాడమ్స్ యాపిల్ అంటారు మగవాడికి, ఇక్కడ కనపడుతుంటుంది స్వరపేటిక యొక్క వైబ్రేషన్లో పెట్టుకున్న సెల్ ఫోన్ లాగా మీరు కా కా అంటే ఇక్కడ వైబ్రేషన్ వస్తుంది, ఇక్కడ పుడుతుంది కకారంతో. కా ఆనందవాక్యం. అందుకే కళాభ్యాం అంటూ శంకరులు శివానందలహరి కకారంతో మొదలు పెడతారు. కా కా అన్నప్పుడు ఇక్కడ పుడుతున్నాయి మాటలు. ముందు స్వరపేటిక మీద మినపగింజ మునిగినంత నీరు మాత్రమే పోసి మాటలు పుట్టే ఈ స్థానాన్ని ఛార్జ్ చేయాలి, లూబ్రికేట్ చేసినట్టు. అందుకే ఆచమనం అంటే జాగ్రత్తగా గోముద్ర పట్టి మినపగుంజ ములిగినంత నీరే పోసి అప్పుడు అమృత మార్గం దగ్గర కింద పెదవి పెట్టి జుర్రుకున్న శబ్దం రాకుండా లోపలికి పుచ్చుకోవాలి. గుటక వేయకుండా రెండో నామం చెప్పకూడదు.
కేశవాయ స్వాహ అన్నారు అనుకోండి, కే అన్నప్పుడు ఇక్కడ ఫస్ట్ లూబ్రికేషన్ అవసరం, అప్పుడు నీరెడుతుంది. ఇప్పుడు రెండో స్థానం ఏది? మాధవాయ స్వాహ, కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, నా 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 అన్నప్పుడు నాలుక వెళ్ళి ఎక్కడ నొక్కుతోందో అక్కడ నుంచి పుడుతుంది, ఇక్కడ కాదు. ప్రధాన నా నా నాలుకతో నొక్కకుండా నా అనండి, అనలేరు. అందుకని నారాయణాయ స్వాహ నీళ్లు పుచ్చుకుంటారు. ఇప్పుడు మూడు పెదవులు కలిస్తే వస్తుంది. మా మా పెదవులు కదపకుండా మా అనండి, పెదవులు కలవకుండా అనలేరు. అంటే మాధవాయి స్వాహ పెదవులు కలిపినప్పుడు వస్తోంది. ఈ మూడిటి చేత ప్రధానమైన అక్షరములతో కూడిన సమస్త శబ్దములు నీ నోట్లోంచి వస్తున్నాయి. దీనికి ఇచ్చాడు స్వరపేటిక. దీన్ని మినపగింజు మునిగినంత నీటితో ఈ మూడు నామాలతో శుభ్రం చెయ్యి. శుభ్రం చేసి ఎందుకు చేస్తున్నావో తెలుసా? ఈ స్వరపేటికతో నువ్వు మాట్లాడిన ఏ మాట అయినా లోకాన్ని ఉద్ధరించడానికి, దిశానిర్దేశకత్వానికి పనికి రావాలి తప్ప ఒకడిని పాడు చేసే మాట మాట్లాడవద్దు. ఇది ఈశ్వరుడిచ్చాడని గుర్తుపెట్టుకో. అందుకే కా నా మ అనకూడదా అనరు. ఈశ్వర నామాలు చెప్పిస్తారు, కేశవ, నారాయణ, మాధవ. ప్రతివాడు అమ్మతనాన్ని పొందాలి. ఈ పెదవులు, ఈ మాటలు అమ్మ మాటలుగా, అమ్మ అకారం నుంచి క్షకారం వరకు ఆవిడే అయి ఉంటుంది. ఆవిడ అయినటువంటి అక్షరాలు ఏమున్నాయో అవి పలకడానికి అర్హత నీకిచ్చింది.